అక్యూజ్ స్టే చేసింది ఆ లాడ్జ్లోనే. ఒక స్పెషల్ టీమ్ని ఆర్గనైజ్ చేశాం. Manickam head constable, Rangaraju head constable, Prabhakar inspector incharge. ఇది ఒక team work. Two days of surveillance, then attack. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతోంది. ఇంతకన్నా ఎక్కువ డీటెయిల్స్ డిస్క్లోజ్ చేయడం కుదరదు. ఇంకో ముఖ్యమైన విషయం, కరెక్ట్ న్యూస్ పబ్లిష్ చేయండి. Let us do our jobs please.
Sir sir మీ పని మీరు చేయండి సార్, మా పని మేము చేస్తాం
No further comment.
Parents ఎవరు? ఫుల్ డీటెయిల్స్ చెప్పండి సార్.
సార్.
Sir.
Sir, మిమ్మల్ని జడ్జి గారు ఇంటికి రమ్మన్నారు. నేరుగా ఇంటికి వెళ్ళిపోండి. మీకు ఇల్లు తెలుసు కదా.
ఇల్లు నాకు తెలుసు మేడం.
ఉమ్.
డీసీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. ఆయనకి తెలిస్తే అరిచేస్తాడు. ఏదో ఒకటి చేయండి మేడం, ఒకసారి మాట్లాడండి.
నన్నెళ్ళి చెప్పమంటారా డీసీ వెయిట్ చేస్తున్నారని?
అస్సలు వద్దు మేడం, మీరు వెళ్ళండి, నాకు తప్పదులే.
ఉంటాను సార్.
ఇక్కడే క్లియర్ చేసేసి ఉండిపోయేది కదా. అరే కేస్ క్యూ ఇత్నా మర్వా రహా. ఠీక్ హై, తూ సే లేకే జా. రిమాండ్ చేయకండి, విచారణకు టైం అడగండి.
సార్.
అట్లీస్ట్ త్రీ డేస్ కావాలి.
Okay sir.
నాకు అప్డేట్ చేస్తుండు.
సార్.
రంగరాజ్ సార్, నువ్వు సీనియర్, వాడి మీద కన్నేసి ఉంచు.
సార్. ఏయ్ రావయ్యా, సార్ని కలవాలి.
వెయిట్ చేయండి సార్, చెప్తాను.
Sir, suspect with arms nineteen seventeen S B C I D report కూడా ఉంది సార్. నక్సల్ ఇన్ఫ్లుయెన్స్ క్లియర్గా ఉంది సార్.
నేను చదవగలను, కొంచెం వెయిట్ చేయి. రిమాండ్లో ఉంచొచ్చు.
సార్.
బాబు, నీ పేరేంటి?
కుమార్ సార్.
నిన్ను కొట్టారా? బెదిరించారా? బాబు, నోరు తెరిచి మాట్లాడు. నీ మీద ఏం కేసు పెట్టారో తెలుసా?
లేదు సార్, తెలియదు సార్.
ఏంటా ఇది?
సార్ లేదు సార్.
హోంవర్క్ చేసేదేం లేదు, నేరుగా తీసుకొచ్చేయడమే. అక్యూజ్డ్కి ఏ కేసు ఫైల్ చేశారో చెప్పాలి కదా. ఫార్మాలిటీస్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదా? బాబు, నక్సల్స్ నీకు ట్రైనింగ్ ఇచ్చారని పోలీసులు అంటున్నారు.
అది అబద్ధం సార్. కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి సార్. నాకేం తెలియదు సార్. నేను కాలేజ్ స్టూడెంట్ సార్. వీళ్ళు నన్ను తీసుకొచ్చి తప్పు ఒప్పుకోమని ఫోర్స్ చేస్తున్నారు సార్.
బాబు, నువ్వు ఇక్కడ అవేం మాట్లాడకూడదు. నీకు కావాలంటే ఒక లాయర్ని పెట్టుకో. కోర్టు నుంచి లీగల్ హెల్ప్ కావాలంటే ఒక పిటిషన్. ఫిఫ్టీన్ డేస్ రిమాండ్ వేస్తున్నాను, సరిపోతుందిగా?
Sir please sir.
Sir, ఎంక్వైరీకి టైం కావాలి సార్. ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఒక ఐదు రోజులు టైం ఇస్తే.
ఐదు రోజుల?
అదేం కుదరదు. రెండు రోజులు ఇస్తున్నాను ఎంక్వైరీకి.
సార్ సార్ నేను నక్సలైట్ కాదు సార్.
మీరు ఈ అబ్బాయిని ఏ కండిషన్లో తీసుకెళ్తున్నారో అదే కండిషన్లో తీసుకురావాలి. ఎంక్వైరీ అయిపోగానే కోర్టులో హాజరుపరచండి.
సార్
సార్ నాకేం తెలియదు సార్, హెల్ప్ చేయండి సార్ Please sir.
తీసుకోండి.
Sir
బాబు, ఇక్కడ గోల్ చేయకూడదు, తీసుకోండి.
హలో చెప్పోయా.
సార్ good news sir, judge గారు పదిహేను రోజులు రిమాండ్ చేశారు.
ఏ మెంటల్, ఏం వాగుతున్నావయ్యా? ఇది అసలు గుడ్ న్యూసా?
లేదు సార్ లేదు సార్, మొదట అదే చెప్పారు సార్. నేను రిక్వెస్ట్ చేసిన తర్వాత రెండు రోజులు ఇంట్రాగేషన్కి ఇచ్చారు సార్.
సరే, స్టేషన్కి వచ్చేయండి, నేను వస్తున్నా. కేర్ఫుల్గా ఉండండి. ప్రెస్లో న్యూస్ లీక్ అవడానికి సోర్స్ ఎవరో కనిపెట్టు.
Okay sir,
case close అయ్యి స్టేషన్లోనే ఉండు, అటు ఇటు తిరగడం మానే, సరేనా?
okay sir. ఓయ్, బుర్రలేదా నీకు? ఫోన్ మాట్లాడుతున్నాను కదా, జడ్జి గారింటి ముందే మండి కొడుతున్నావు. తీసుకురా.
పదరా.
సార్ నేనేం అనలేదు సార్. సార్ నేనేం అనలేదు సార్.
ఓయ్ రంగరాజు, ఇక్కడ.
చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది సార్. మీకు చెప్పిన దగ్గర నుంచి మందు కొట్టినా ఒక్క క్షణం కూడా కళ్ళు మూతపడట్లేదు.
ఏ ఆ ఇల్లీగల్ కస్టడీ న్యూస్ వల్ల? ఇప్పుడు చెప్పు, ఇంకో ఆర్టికల్ హెడ్లైన్ ఎలా ఉందో చెప్పు. ఆంధ్రప్రదేశ్లో పోలీసుల అరాచకం, ప్రమాదపు అంచున మానవ హక్కులు. పబ్లిష్ చేయమంటావా?
ఏది పబ్లిష్ చేయొద్దు. మీరు ఆ న్యూస్ వేసి ఉండకపోతే వాళ్ళ అబ్బాయిని వదిలేసి ఉండేవాళ్ళేమో.
రంగరాజు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మందు కొట్టు. నాకున్న పవర్ వాడి నీకు ఏ సాయం చేయగలను అది ఖచ్చితంగా నేను చేస్తాను. ఇప్పుడు నేను మంచి మూడ్లో ఉన్నాను, రిలాక్స్ అవ్వు. అవును, ఈ కొత్తగా వచ్చిన పార్ట్నర్ ఎవరు?
Sir, I'm Rajasekhar, S I S B C I D. Rangaraj మూడౌట్లో ఉన్నాడు, అందుకే ఇలా బయటకు వచ్చాం.
ఏంటి మీరు డ్రింక్ చేయరా?
అఫ్ కోర్స్ ఇది నా బ్రాండ్ కాదు, పర్వాలేదు, thank you. Cheers sir.
Sir నేను వెళ్తాను సార్, వెళ్తాను.
రంగరాజు, నీకు ఏ అవసరం వచ్చినా నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. హై లెవెల్లో కూడా మాట్లాడతాను. నువ్వు నాకు ఫోన్ చేయి. ఇప్పుడు రిలాక్స్ అవ్వు, మందు కొట్టు.
సార్ నాకేమొద్దు సార్, నేను వెళ్తాను. ఎస్ఐ సార్ బయలుదేరదామా?
ఆ చెయ్యి ఇలా ఇవ్వండి. Nice meeting you sir.
Hello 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 Anasuya. ఏ స్పీకర్ ఒకటి. ఏ అనసూయ, వింటున్నా నేను చెప్పేది?
వింటున్నాను, చెప్పు.
అనసూయ ఎలా ఉన్నావే? బానే ఉన్నావుగా?
ఓ, నీకు నా గురించి ఆలోచించేంత టైం ఉందా?
నాకు ఇది జరగాలి అనసూయ, బాగా జరగాలి. నేను నీ నిద్ర పాడు చేసుంటే ఒకటి పీకు నన్ను. మనసంతా చాలా భారంగా ఉంది.
నేను డ్యూటీలో జాయిన్ అయిన కొత్తలో ఎలా ఏడ్చేవాడిని. ఉద్యోగం కూడా మానేద్దాం అనుకున్నాను, నీకు గుర్తుందిగా. నాకిప్పుడు అదే ఫీలింగ్ వస్తుంది. నా మనస్సాక్షి నన్ను చంపేస్తుంది. ఒకడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు ఉంటాయి. ఆ అబ్బాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. అందుకు నేను కూడా కారణమయ్యాను. మనకి మన మనకు ఒక అబ్బాయి పుడితే ఏ వయసులో ఉండేవాడో అదే వయసు వాడిదే. పిల్లల విషయంలో అదేంటో నాకు ఎప్పుడు కలిసి రావట్లేదు అనసూయ.
ఏవండి, ఏడవకండి.
అనసూయ, ఏడు బాగట్లేదు.
ఏడవద్దన్నా. నాకు ఫోన్ చేయడమే మానేసావు. ఇప్పుడు అనసూయ అనసూయ అని కలవరిస్తున్నావు. బాలు నిద్రపోతున్నాడు, వాళ్ళు లేస్తాడు.
సరే పెట్టేస్తానులే.
ఇంకా తాగింది చాలు, పడుకో. రేపు ఫోన్ చేస్తాను.
నా బాధ అంతా చెప్పుకున్నానుగా, ఇక ప్రశాంతంగా పడుకుంటా. మన అబ్బాయిని జాగ్రత్త చూసుకో.
సరే పడుకో.
ఇప్పుడు ఏం చేయాలి?
సార్ ఆ పాటలు పెట్టండి సార్, నాకు నిద్ర రావట్లేదు సార్. పెళ్ళాం పిల్లలు ఉంటే నాకు కూడా నిద్రపోవడానికి పాటలు వినాల్సిన అవసరం ఉండేది కదా.
నీ మొహానికి పాటలు కావాలరా పడుకోవడానికి? నేను పెట్టను
పైనుంచి పడిందా? సరే.
సార్ Writer గారు. సార్.
సార్ నమస్తే సార్. మమ్మల్ని రమ్మని ఫోన్ వచ్చింది. తాడేపల్లిగూడెం నుంచి వచ్చాం. దేవకుమార్ వాళ్ళ అన్నయ్య సార్.
యాకోబ్ సార్.
కూర్చోండి, వస్తాను. సార్, ఆ దేవకుమార్ ఫ్యామిలీ నుంచి వచ్చారు సార్.
ఎవరొచ్చారు?
వాళ్ళ అన్నయ్య వచ్చాడు సార్.
రమ్మని చెప్పు, మాట్లాడదాం.
సరే సార్.
సార్.
నీ పేరేంటి?
యాకోబ్ సార్.
ఇతనెవరు?
సైదులు, వీళ్ళ బంధువుని సార్.
సార్, చిన్నదో పెద్దదో తెలియక చేసి ఉంటాడు, వదిలేయండి సార్. ఆడు చదువు పూర్తి చేస్తే అది చూసి ఊళ్ళో వాళ్ళంతా గొప్పగా చెప్పుకోవాలి. దేవకుమార్లా చదువుకోవాలని పిల్లలకందరూ చెప్పాలి. చాలా మంచోడు సార్. మీరు ఎట్టా చెప్తే నేను అట్టా వింటాను సార్. దయ్యం చాడిని ఇడిచిపెట్టండి సార్.
కుదరదయ్యా, పెద్ద కేసులో అరెస్ట్ చేశాం. న్యాయంగా చెప్పాలంటే నిన్ను కూడా విచారించాలి. ఈ కేసుతో నీకేమైనా సంబంధం ఉందా అని.
విచారించండి సార్, నన్ను రెండు రోజుల నుంచి విచారించండి సార్. చదువుకునే పిల్లాడు సార్, ఆడిని ఇడిచిపెట్టేయండి సార్.
ఓయ్, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా? రంగరాజు, ఓయ్ రంగరాజు
సార్.
వీళ్ళని తీసుకుపో.
నమస్తే సార్.
ఆ దేవకుమార్ కేసు డీటెయిల్స్ చెప్పు వీళ్ళకి. వెళ్ళండి అయ్యా.
రండి రా.
నేను చెప్పే జాగ్రత్తగా విను. దేవా మీ తమ్ముడా?
అవును సార్.
పెద్ద చిక్కుల్లో ఇరుకుపోయాడయ్యా. నేను వకీల్ నంబర్ ఇస్తాను, నువ్వు వెళ్ళి ఆయన కలువు. ఇదిగో
సార్. వకీలుకి బదులు మీకే డబ్బులు ఇస్తాం సార్, ఏదో ఒకటి మాట్లాడి సెటిల్ చేయండి సార్.
ఏయ్, నువ్వు ఇతన్ని ఇంకో ప్రాబ్లంలో ఇరికించేలా ఉన్నావు. పెద్ద కేసు ఫైల్ చేశారా. ఇంకో రెండు రోజుల్లో మీ వాడిని కోర్టులో సరెండర్ చేస్తారు. వకీల్తో మాట్లాడి నీ తమ్ముని కాపాడుకో.
భయం వేస్తుంది సార్. ఆ రోజు నా పిల్లవాడిని తిట్టిన తిట్లకి మన సిరిగి ఏడుకొచ్చేశాడు. వాడు అక్కడే ఉండుంటే వాడికి గతి పట్టేది కాదయ్యా.
ఏ
అయ్యా అయ్యా, నా తమ్ముడి జీవితం నాశనం అయిపోయిందయ్యా.
ఏ ఏ లేవా, పట్టుకోవా ఏ లేవయ్యా, లే ఏ రాజా పట్టుకో.
చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించానయ్యా.
లే లేవయ్యా, లే.
నా తమ్ముడు లేకుండా నేను ఇక్కడి నుంచి కదలనయ్యా, నేను ఇక్కడి నుంచి కదలను అయ్యా.
అరే ఏం కాదు, లే. అరే నీకే చెప్పేది విను.
మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, నా తమ్ముడిని కాపాడండి అయ్యా, నా తమ్ముడిని వదిలేయండి అయ్యా.
అరే చెప్తుంటే నువ్వు లే లే లేవయ్యా, లే, ఏం కాదు.
వాడమ్మాయికుడయ్యా.
యాకూబు, నువ్వు వెళ్ళా లాయర్ని కలువు, ఆయన చూసుకుంటాడులే. పో.
అయ్యా, ఒకసారి నన్ను నా తమ్ముడి దగ్గరికి తీసుకుపోండి అయ్యా.
ఇప్పుడు అలో చేయరయ్యా, ఇప్పుడు అలో చెయ్యరు.
కనీసం దూరం నుంచి అయినా చూస్తాను, దయచూపండి అయ్యా.
నువ్వు వకీల్ని తీసుకొని వస్తే అప్పుడు చూడిస్తారు. పో, ఏ తీసుకెళ్ళి పో,
వాడిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అయ్యా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయ్యా
ఏ
అన్న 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 రా అన్న, వకీల్ దగ్గరికి వెళ్దాం.
అయ్యా, వాడు ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాడయ్యా.
ఏం కాదులే వాడికి, ఏడ మాకు.
ఎవరు సార్ అతను? పాపం అలా ఏడుస్తున్నాడు.
దేవకుమార్ ఉన్నాడు కదా, వాళ్ళ అన్న.
రంగరాజు అన్ని విషయాలు చెప్పాడు. బెయిల్కి అప్లై చేయాలి. మీ తమ్ముడు సర్టిఫికేట్స్ అన్ని నీ దగ్గర ఉన్నాయా? ఏం చదువుతున్నాడు?
అది నాకెలా తెలిసిద్ది సార్? ఈ చదువు పూర్తయితే ఇంటి ముందు బోర్డులో తన పేరుకు ముందు డాక్టర్ అని రాస్తారని చెప్పాడు. నాకంతే తెలుసు సార్.
మెడికల్ కాలేజా?
కాదు సార్, ఈ విశాఖపట్నంలోనే ఏదో పెద్ద కాలేజీ ఉందంట కదా సార్. మోహన్ బాబు అలీగారులు పెట్టుకుంటారు కదా పేరుకు ముందు డాక్టర్ అని, అలాంటి డాక్టర్ అంట సార్. వాళ్ళలాగే ఈడు కూడా పెద్దోడవుతాడు అనుకున్నాను సార్.
ఆంధ్ర యూనివర్సిటీయా?
అవును సార్. సార్, ఒక ఇరవై వేల రూపాయలు ఇచ్చుకోగలను సార్. వాడిని ఎలాగైనా బయటికి తీసుకురండి సార్.
ఇక్కడ డబ్బులు పెద్ద సమస్యే కాదు. నీ తమ్ముడి దగ్గర నాటు తుపాకీ దొరికింది.